కర్మ అంటే ఏంటి? ఇంకా మీరు ఈ పుస్తకాన్ని ఎందుకు రాశారు?
కర్మ అంటే చర్య. ఎవరి చర్య? నా చర్య. ఎవరి బాధ్యత? నా బాధ్యత. కర్మ చాలా చైతన్యవంతంగా జీవించే మార్గం. అంటే ప్రాథమికంగా కర్మ అంటే మీరు నా జీవితం నా కర్మ అన్నప్పుడు దానర్థం నా జీవితం నా సృష్టి అని. ఇది నా కర్మ అని చూసిన క్షణం మీ గెలుపోటములు మీ పనే, అదంతా మీరు చేసేదే అని చూసిన క్షణం మీకు చేతనైనంత బాగా చేస్తారు.
You will do the best you can.
మీ భవిష్యత్తును మీ చేతుల్లో నుంచి జారనిచ్చి అది మీకు జరుగుతుంది అనుకున్నప్పుడు దాన్ని విధి అనొచ్చు. కాబట్టి మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవడం సాధ్యమే. అయితే అది సాధ్యపడేది నా జీవితం నా కర్మ అని చూసిన వ్యక్తికే. వారు ఆ మాట వాడినా వాడకపోయినా ఎన్నో విధాలుగా ప్రపంచంలో అన్ని చోట్ల ఇది గ్రహించారు. తమ ఆలోచన, తమ భావోద్వేగాలు, తమ పనులు, తమ ఏకాగ్రత, తమ మనస్థితే తమని తాము కోరుకున్న చోటుకు చేర్చేది అని. మిగతా వాళ్ళు అది ఎక్కడి నుంచో జరుగుతోందనుకుంటారు. అది ఎక్కడి నుంచో జరుగుతోందనుకునే వాళ్ళు యాదృచ్ఛికమైన జీవితాలు గడుపుతారు. నిందించడానికి వాళ్లకు ఎప్పుడూ ఎవరో ఒకరుంటారు. తమ జీవితాల్లో జరగని వాటికి, తాము కోరుకున్నట్టుగా లేనందుకు ఎవరో కారణమనుకుంటారు. మీరు ఉత్తమమైన చోటు నుండి కూడా పూర్తిగా దుఃఖంతో ఉండొచ్చు. పెద్ద మేడలో ఉంటూ కూడా చాలా బాధాకరంగా ఉండొచ్చు. మీరు వీధిలో ఉంటూ కూడా చాలా ఆనందంగా ఉండొచ్చు. రెండూ సాధ్యమే.
Both are possible.
మనిషి అనుభవం లోపల నుంచే వస్తుంది. సుఖదుఖాలు, బాధలు, సంతోషాలు, ఆవేదన, ఆనందం అన్నీ మన లోపల నుంచే వస్తాయి. అది మన లోపల నుంచి జరుగుతున్నప్పుడు కనీసం మన లోపల జరిగేది మనం కోరుకున్నట్లు జరగాలి. నా లోపల జరిగేది నాకు కావలసినట్టు జరగాలి. నా చుట్టూ ఉన్నది అది మొత్తం నాది కాదు. అందులో అందరికీ తమ వాటా ఉంటుంది. నాకు కొంత వాటా ఉండొచ్చు, ఇంకొంచెం పెద్ద వాటా కోసం ప్రయత్నించొచ్చు, కానీ అంతవరకే. ఏ మనిషికి ఎన్నటికీ అలాంటి సమయం రాదు. బయట పరిస్థితులు నూటికి నూరు శాతం తను కోరుకున్నట్టుండే సమయం అది ఎన్నటికీ రాదు. కానీ నా లోపల జరిగేది నూటికి నూరు శాతం నేను కోరుకున్నట్టుండాలి, లేకపోతే నేను కోల్పోయినట్టే. కర్మ అంటే ఇదే. మనం బాధ్యత తీసుకోగలిగిన వాటన్నింటికీ బాధ్యత తీసుకోవడం. సరే, కొన్ని విషయాలు జరగవు మన జీవితాల్లో. మనం చెయ్యలేనిది చెయ్యకపోతే అది సమస్య కాదు. కానీ మనం చేయగలిగింది చేయకపోతే మనము విషాదం. నా జీవితం నా కర్మ అని చూసిన క్షణం మీరిక అలాంటి విషాదం అవరు. అదే ముఖ్యమైన విషయం.